Hi friends, welcome to my channel simple recipe. ఈరోజు నేను thegalu masala fry చేశాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. అయితే ఇప్పుడు ఇవన్నీ ఇలా తొక్కలు తీసేసుకుందాము నీట్గాను. ఇవన్నీ కూడా అలా తీసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నీట్గా నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం నీట్గా కడుక్కొని బాయిల్ చేసుకోవాలి. ఇవన్నీ ఇవి నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇవి బాయిల్ చేసుకుందాము. ఇందులో వాటర్ వేయాలి. ఇవి ములిగేటట్టు ఉండాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. అయితే ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకుందాము. మూత పెట్టు. బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు మూత పెట్టుకుంటే బేగ అయిపోతుంది. ఇప్పుడు చెక్ చేసుకుందాం అయ్యిందో లేదో. అయిపోయి ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లారాక పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లో తీసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ చల్లగా అయిపోయాక పీసెస్ కింద కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఇవి చల్లగా అయిపోయి ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకుందాము. ఇలా మిడిల్ కట్ చేయాలి. కట్ చేసుకున్నాక ఇది ఉంది కదా, ఇది తీసేయాలి. ఇలా అంటే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా అలాగే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ చేయాలి. ఇవన్నీ కూడా అలాగే పీసెస్ కింద కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ పీసెస్ కింద కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మనం కళాయి పెట్టుకొని అప్పుడు మనం మసాలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
Three spoons oil.
ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాము, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పసుపు. మనం ఆల్రెడీ ఇందాక బాయిల్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. ఇప్పుడు తీగలన్నీ వేసేద్దాం ఇందులో.
సిమ్లోనే ఉంచుకోవాలి. అయితే ఇందులో కొద్దిగా నేను నీళ్ళు వేస్తున్నాను. కొద్దిగా వాటర్ ఎందుకు వేసానంటే ఈ కారం ఇవన్నీ వేసాను కదా, ఈ తీగలకి కొంచెం పట్టుతుంది. ఇది అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్తున్నాను కదా, నిజంగా చాలా చాలా బాగుంటుంది. తీగలు తినే వాళ్ళు కూడా తింటారు ఇలా అయితే. ఇప్పుడు నేను ఇది బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడడానికి అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
Thanks for watching. ఒకవేళ నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.